శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలని, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాన్ని మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి జోహార్లు, జేజేలు చెప్తూ మనము అమ్మాయిల వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు రాణి. 8/11/1995లో పుట్టిందండి. 6 గంటలకి సాయంకాలం పూట పుట్టింది. ఉయ్యూరులో పుట్టింది. వీళ్ళు 6000 నియోగులండి. కౌండిన్య సగోత్రము, కృత్తికా నక్షత్రం 3వ పాదము, 5-6 ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాసుకి. 13/6/1999లో పుట్టిందండి. 2:57 నిమిషాలకి సాయంకాలం పూట మధ్యాహ్నం పూట పుట్టింది. చింతలపూడిలో పుట్టింది. వైదికీ విన్నానండి. కౌండిన్య గోత్రము, 5'9" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రమ్య. 17/2/1993లో పుట్టిందండి. అమ్మాయి 5:30కి సాయంకాలం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. నియోగి ప్రథమ శాఖ అండి. వీళ్ళు భరద్వాజ గోత్రము, పూర్వాషాఢ నక్షత్రం 2వ పాదము, 5'4" ఎత్తు ఉంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మరి పురోహితులకు సంబంధించిన వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు విజయ్ కుమార్. 6/6/1985లో పుట్టాడండి. వైదికీ విన్నాళ్ళండి. కాశ్యప గోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదము, 5'3" ఎత్తుంటాడండి. అబ్బాయి MA BEd చేశాడు. ఈ అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. అవకాశం ఉంటే స్కూల్లో కూడా చేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయికి వచ్చేటటువంటి ఆదాయం 50,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సీతారామ శర్మ. 24/12/1981లో పుట్టాడండి. 2:50 నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. వెస్ట్ గోదావరిలో పుట్టాడండి. వీళ్ళు వైదికులండి. కాశ్యప గోత్రము, జ్యేష్ఠ నక్షత్రం 1వ పాదము, 6 అడుగులు ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్మీడియట్ చదివాడు. అబ్బాయికి 40,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు విద్యాసాగర్. 25/11/1989లో పుట్టాడండి. 6 గంటలకి ఉదయం పూట పుట్టాడు.
వీళ్ళు ద్రావిళ్ళండి, గౌతమ సగోత్రము, 6 అడుగులు ఎత్తుంటాడండి అబ్బాయి. 10వ తరగతి చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు, 50,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, మరి పురోహితులకు కూడా చక్కటి ఆదాయాలు ఉన్నాయండి. చక్కటి ఆదాయాలు ఉన్నాయి, రాబడి ఉంటుంది. ఒక ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో, నిజానికి వీరి చేతిలో కనుక విద్య ఉంటే కొన్ని గంటల పాటు కష్టపడి వారు ఎంతో మొత్తాన్ని సంపాదిస్తున్నటువంటి వాళ్ళని ఎంతోమందిని మనం చూస్తున్నాము. నిజానికి దేవాలయాలలో వాళ్ళు ఉండటానికి ఆవాసాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నిత్యావసర వస్తువులు కూడా పెద్దగా కొనుక్కోవాల్సినటువంటి అవసరం ఉండదు. భార్యాబిడ్డలతో ఎక్కువ సమయం గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. నిజానికి డైవర్స్ కూడా, అంటే డైవర్స్ తీసుకునేటటువంటి శాతం కూడా ఉద్యోగస్తులతో పోల్చినట్లయితే పురోహితులు 1% కూడా ఉండదు. ఇవన్నీ ఆలోచించి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా పురోహితులకు మా అమ్మాయిని ఇస్తే ఏంటి అన్నది ఒక్క క్షణం నుంచని ఆలోచిస్తే కనుక మన ఈ సమస్యకి పరిష్కారం దొరికి తీరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.